ఈరోజు దేవుని వాక్యం యెషయా అరవయో అధ్యాయం ఒకటో వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. హల్లెలూయా. యేసయ్య సిలువ రక్తం ద్వారా లోకానికి వెలుగొచ్చెను. యేసయ్య లోకపాపంలో మోసుకుపోయిన దేవుని గొర్రెపిల్ల. దేవుడు లోకాన్ని రక్షించెను యేసయ్య రక్తము ద్వారా. యేసయ్య లోకరక్షకుడు. ప్రతి ఒక్కరి చీకటి తొలగించి ప్రతి ఒక్కరి జీవితాన్ని వెలుగుతో నింపెను. అందుకే వాక్యం వింటున్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. యేసయ్య సిలువ రక్తం ద్వారా ఆయన మహిమ మనపైన ఉదయించును. మనకు వెలుగు వచ్చి ఉన్నది. మనము తేజరిల్లు వారం. లోకము అయిపోయిందని చెప్తుంది, లోకము కాదని చెప్తుంది, జరగదని తెలియజేస్తుంది. కానీ దేవుడు అయిపోయిన దగ్గరనే నీకు జరుగుతుందని తెలియజేస్తున్నాడు. యేసయ్య అద్భుతంగా జీవించెను. సమస్యలున్న ప్రజలతో దేవుడు మాట్లాడి ఆ సమస్యను వారి నుంచి తొలగించి వారికి విడుదలిచ్చెను. కానీ వారు ఆ సమస్య పోదు అని, నేను ఇంతే అని, నా జీవితాంతం ఇంతే అని వారు అనుకునేవారు. కానీ యేసయ్య వెళ్ళిన ప్రతి చోటు స్వస్థత, విడుదల అద్భుతంగా జరిగెను. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషము, ఆనందము, దుఃఖము తొలగిపోయెను. వారి కట్లు, వారి బంధకములు తెగిపోయెను. అందుకే వారి జీవితంలో యేసయ్య సంతోషాన్ని నింపెను. యేసయ్య వెలుగు, ఆయన లోకానికి వెలుగు. ఆయన ఉన్నన్ని రోజులు ఆయన వెలుగు, ఆయన తర్వాత మనము వెలుగు. యేసయ్య తెలియజేశాను కదా, నేను వెలుగు, నా తర్వాత మీరే వెలుగని. ఇప్పుడు మనము వెలుగు యేసయ్య ద్వారా. అయితే ఇది తెలుసుకున్న వారు ధన్యులు. యేసయ్య వలె నేను వెలుగునని గ్రహించడం వలన మన జీవితంలో అద్భుతాలు జరుగును. మన జీవితము అద్భుతమయముగా ఉండును. మన పైన చీకటికి అధికారము లేదు. చీకటిని యేసయ్య తొలగించును, మనను వెలుగుగా చేసెను. మనము చీకటి సంబంధులము కాదు, వెలుగు సంబంధులము. ఆశీర్వాదము, ఆనందము, సంతోషము మన సంబంధము. నీకున్న సమస్య భయపడకు, అది యేసు నామములో చెప్పు, అది వెళ్ళిపోతుంది. నేను యేసయ్య బిడ్డనని చెప్పు, అది తొలగిపోతుంది. నీలో ఉన్న వెలుగును నువ్వు గ్రహించి మాట్లాడినప్పుడు ఆ సమస్య వెళ్ళిపోతుంది. భయపడకు. నువ్వు ధైర్యంగా విశ్వాసముతో ఆయన పైన ఆధారపడి నమ్మి నువ్వు పలుకు. యేసు నామములో నాకున్న సమస్య వెళ్ళిపో, నాకున్న బాధ తొలగిపో అని పలకడం వలన నీ జీవితంలో నువ్వే అద్భుతం చూస్తావు, నీవే అద్భుతంగా మార్చబడతావు. ఈ వాక్యం తెలుసుకున్న నీవు ధన్యుడివి, ధన్యురాలివి. వాక్యము ఈ రోజు నుంచి నీలో పనిచేయునుగాక. నువ్వు మాట్లాడుతుండగా అద్భుతాలు జరుగునుగాక. యేసయ్య నామములో నువ్వు వెలుగు. నేను వెలుగునని సమస్యకు చెప్పు, సమస్య వెళ్ళిపోతుంది. సమస్య నిన్ను ఏమీ చేయలేదు. యేసయ్యకి నీ పైన అధికారం ఉండెను. యేసయ్య ప్రతి సమస్యని, చీకటిని సిలువ రక్తంలో వెలగొట్టెను.
సిల్వ రక్తమన్నా యేసయ్య మాట అన్నా ఆ చీకటికి ఆ సమస్యకి భయము. అందుకే యేసయ్య నామములో ప్రార్థించు, పలుకు, నీ జీవితంలో కార్యము చూస్తావు, అద్భుతము చూస్తావు. నిన్ను బాధ పెట్టేటివి నిన్ను వదిలి వెళ్ళిపోవును, నిన్ను దుఃఖపరిచేటివి నిన్ను విడిచి వెళ్ళిపోవును. నువ్వు ఆనందంగా సంతోషంగా జీవించాలని యేసయ్య నిన్ను వెలుగుగా చేశాను. ఆయన మహిమ నీపైన కనబడుతుంది. లెమ్ము, తేజరిల్లుము, ఆయన వాక్యముతో జీవించు, ఆయన వాక్యంని ఉచ్చరించు. ఆయన వాక్యం ఉన్న దగ్గర నీ సమస్య ఉండదు, సమస్య వెళ్ళిపోతుంది. అందుకే దేవుడు వెలుగు వచ్చింది, లెమ్ము తేజరిల్లుమని తెలియజేస్తున్నాడు. నీ జీవితాన్ని నువ్వు గొప్పగా తేజరిల్ల చేసుకో. ఆయన మహిమ నీపైన ఉంది. నీ జీవితంని గొప్పగా కట్టుకో, ఆశీర్వాదముతో దీవించుకో. ఆయన మహిమ నీపైన ఉదయిస్తుంది. నీ జీవితము ఉదయించాలనే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అపోస్తులు యేసే వలె పలికెను, అద్భుతము చేసెను, అద్భుతము చూసెను. వారికున్న బాధలు తొలగిపోయెను, ఇతరుకున్న బాధలన్నీ తొలగించెను. అపోస్తులు భూమిని తలకిందులుగా చేసెను. వాళ్ళపైన వెలుగు ఉదయించెను. మనపైన కూడా అదే వెలుగుంది. మనము కూడా అద్భుతంగా ఆశ్చర్యంగా జీవిస్తాం ఏసే రక్తంలో, ఏసే నామములో. నీ అప్పుతో మాట్లాడు, నీ సమస్యతో మాట్లాడు, నిన్ను బాధ పెట్టేదాంతోనే మాట్లాడు, నిన్ను ఇబ్బంది పెట్టేదాంతోనే మాట్లాడు. ఏసయ్య జ్వరం వచ్చిన దగ్గర వెళ్ళిపో అనగానే అది వెళ్ళిపోయింది. అలాగే నువ్వు మాట్లాడు, అది వెళ్ళిపోతుంది. నీ జ్వరము వెళ్ళిపోతుంది, నీ దగ్గు వెళ్ళిపోతుంది, నీ సర్ది వెళ్ళిపోతుంది. నువ్వు ఏసే నామంలో పలుకు, అద్భుతము చూస్తావు, ఆశ్చర్యంగా జీవిస్తావు. మనుషులతో మాట్లాడితే అది నీకు కొంచెం సంతోషం, కానీ నీ సమస్యలతో మాట్లాడితే నీకు పరిపూర్ణమైన విడుదల, సంతోషం వస్తుంది. ఈ రోజు నుంచి ప్రార్థించి నువ్వు ప్రతి సమస్యలతో మాట్లాడి నీ సమస్యలన్నీ తొలగించుకో. అద్భుతంగా ఆశ్చర్యంగా నీ జీవితంలో గొప్ప కార్యములు జరుగును. ఏసే నామంలో శక్తి ఉంది. ఎవ్వరూ ఏసై నామాన్ని ఉచ్చరించిన వారి జీవితంలో కార్యములు జరుగును. ఎందుకంటే ఏసయ్య ప్రతి ఒక్కరిని వెలుగుగా చేసెను, వారి చీకటిని తొలగించెను, వారికున్న బంధకములను సిలువలో కొట్టివేసెను, ప్రతి ఒక్కరిని విడిపించెను, ప్రతి ఒక్కరి పాపాలు శాపాలు తొలగించెను. ఇక అందరూ సంతోషంగా జీవించాలనే ఏసయ్య తన వాక్యాన్ని, తన రక్తాన్ని, తన నామాన్ని ప్రతి ఒక్కరికి అందించాడు. ఆయన నామాన్ని, ఆయన రక్తాన్ని వాడుకొని ఉన్నతంగా గొప్పగా జీవించు, అద్భుతంగా జీవించు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. మా పైన వెలుగు వచ్చింది, లెమ్ము తేజరిల్లుము అని చెప్పిన దేవా నీకు వందనములు. మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. ఈ రోజు వారికి రహస్యం తెలియజేసినందుకు వందనములు. వారు కూడా ఈ రోజు నుంచి నీ మాట ఉచ్చరిస్తుండగా వారి జీవితంలో నీ కార్యములు జరిగించు. నీ నామంలో సమస్యతో మాట్లాడుతుండగా వారి జీవితంలో సమస్యను వెళ్ళగొట్టి నీ కార్యములు వారి పట్ల జరుగుతుండగా వారికి విడుదలిచ్చి వారిని నీ సాక్షులుగా నిలబెట్టుకోమని నీ ప్రేమతో నీ కృపతో ప్రతి ఒక్క బిడ్డని లేవనెత్తమని ప్రార్థిస్తున్నా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని యేసు నామములో పరిపూర్ణంగా స్వస్థపరచు. పరిపూర్ణమైన ఆరోగ్యం, పరిపూర్ణమైన సంతోషము, సమాధానముతో వారిని దీవించు. వారి పనులన్నీ జరుగులాగా వారిని ఆశీర్వదించు. ఏవైతే వాళ్ళ జీవితంలో అడ్డులున్నాయో ఆ అడ్డులు తొలగించి వారి జీవితంలో నీ కార్యములు మొదలుపెట్టి ఉన్నతంగా ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని ఈ రోజు నుంచి నీపైన విశ్వాసంతో ఆధారపడి వారు పలుకుతుండగా వారి జీవితంలో కార్యాలు చేయబోతున్న దేవా నీకే వందనములు చెల్లిస్తున్నాను. సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.